Hi friends, welcome back to our channel B N H Agriculture channel. ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. సో ఈరోజు మనం అయితే మార్కెట్లోని పత్తి ధరలు తెలుసుకుందాం. సో అన్ని రాష్ట్రాల పత్తి ధరలు మరి తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లోని. సో దానికన్నా ముందు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఈ వీడియో మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఛానల్ని. Thank you. ముందుగా మనం గుజరాత్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఐదు వేల ఎనిమిది వందలు ఉండగా క్వింటల్ గరిష్టంగా ఏడు వేల ఏడు వందల యాభై రూపాయలు ఉన్నది. అదేవిధంగా హర్యానా రాష్ట్రంలోని కనిష్ట పత్తి ధర ఐదు వేలుగా పలికి క్వింటల్ గరిష్టంగా పత్తి ధర ఏడు వేల నాలుగు వందల ఎనభై ఆరు రూపాయలుగా ఉన్నది. కర్ణాటక రాష్ట్రంలోని రాయచూరు మార్కెట్లో కనిష్ట పత్తి ధర ఏడు వేలుగా ఉండగా క్వింటల్ గరిష్టంగా ఏడు వేల ఆరు వందల ఇరవై రూపాయలు ఉన్నది. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఆరు వేల ఆరు వందలు ఉండగా గరిష్ట క్వింటల్ పత్తి ధర ఏడు వేల ఒక వంద. మరియు మహారాష్ట్ర రాష్ట్రంలోని అకోలా మార్కెట్లోని కనిష్ట పత్తి ధర ఆరు వేల ఐదు వందలు, గరిష్ట క్వింటల్ పత్తి ధర ఏడు వేల మూడు వందలు ఉన్నది. పంజాబ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఆరు వేల ఐదు వందలు, క్వింటల్ గరిష్టంగా ఏడు వేల రెండు వందల ఎనభై ఐదు రూపాయలు ఉన్నది. రాజస్థాన్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఆరు వేల తొమ్మిది వందలు ఉండగా గరిష్ట క్వింటల్ పత్తి ధర ఏడు వేల మూడు వందల యాభై రూపాయలు ఉన్నది. అదేవిధంగా మనం ఇటు తెలంగాణ రాష్ట్రంలోని జిల్లా వారీగా పత్తి ధరలు తెలుసుకుంటే ఎనుగునూరు వ్యవసాయ మార్కెట్లో కనిష్ట పత్తి ధర ఐదు వేలుగా పలికి గరిష్టంగా ఆరు వేలుగా ఉన్నది. జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో కనిష్ట పత్తి ధర ఐదు వేల ఐదు వందలు ఉండగా గరిష్ట పత్తి ధర క్వింటల్ ఆరు వేల ఏడు వందలు ఉన్నది. కరీంనగర్ మార్కెట్లో కనిష్ట పత్తి ధర ఐదు వేల ఒక రూపాయి, క్వింటల్ గరిష్టంగా ఐదు వేల ఆరు వందల యాభై ఒక్క రూపాయలు ఉన్నది. అదేవిధంగా కేసముద్రం మార్కెట్లో కనిష్ట పత్తి ధర ఏడు వేల నూట ముప్పై రూపాయలు పలికగా క్వింటల్ గరిష్టంగా ఏడు వేల రెండు వందల ఇరవై ఒక్క రూపాయలు ఉన్నది. ఖమ్మం మార్కెట్లో అయితే కనిష్ట పత్తి ధర ఆరు వేల నాలుగు వేల ఆరు వందలు, గరిష్ట క్వింటల్ పత్తి ధర ఏడు వేల ఒక వంద ఉన్నది. అదేవిధంగా వరంగల్ వ్యవసాయ మార్కెట్లో కనిష్ట పత్తి ధర ఐదు వేలుగా పలికి క్వింటల్ గరిష్ట పత్తి ధర ఆరు వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలు ఉన్నది.